హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పల్నాడులో తీవ్ర ఉద్రిక్తత, పోలీసులు కాల్పులు. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారం అవుతాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ సోమవారం ముగిసింది. కాగా సాయంత్రం వరకు అంతా బాగానే జరిగ్గా ఐదు గంటల తర్వాత పల్నాడు జిల్లాలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. రెండు గ్రూపుల వారు నాటు బాంబులు, పెట్రోల్ బాంబులతో దాడులు చేసుకున్నారు. సోమవారం అర్ధరాత్రి వరకు ఈ ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేశారు. కొద్దిసేపటికి పరిస్థితి సాధారణంగా మారినప్పటికీ మళ్లీ అల్లర్లు చెలరేగాయి. దీంతో మొదటి వైసీపీ నేతలు తమపై దాడి చేశారని కొత్తగా మేషునిపాడులోని వైసీపీ నేతలు ఇళ్లను టీడీపీ నేతలు కొల్లగొట్టినట్లు తెలుస్తుంది. దీంతో రాత్రి మొత్తం వారు స్థానిక గూడి గుడిలో పోలీసులు బందోబస్తు నడుమ తలదాల్చుకున్నారు. కాగా మంగళవారం మరోసారి టీడీపీ నేతలు భారీ ఎత్తున ఆ గ్రామాన్ని చుట్టుముట్టినట్లు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలు కాసు బ్రహ్మానందరెడ్డి, అనిల్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే మరోసారి పరిస్థితి ఆందోళనకరంగా మారింది. వారి కాన్వాయ్పై రాళ్లు, కర్రలతో దాడి చేశారు. దీంతో రంగంలోకి దిగిన కేంద్ర బలగాలు అదుపు తప్పిన పరిస్థితిని అదుపు చేసేందుకు గాల్లోకి కాల్పులు జరిపారు. అలాగే అక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలతో పాటు స్థానికులను ఆ కాన్వాయ్లో కేంద్ర బలగాలతో తరలించినట్లు తెలుస్తుంది. కాగా పరిస్థితి అదుపులోకి వచ్చే వరకు పల్నాడులో ఆంక్షలు కొనసాగించాలని పోలీసులు భావిస్తున్నట్లు తెలుస్తుంది. కాగా ఏ క్షణం ఏం జరుగుతుందోనని కొత్త గణేశునిపేట పాడులో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.